అందరికీ నమస్కారం, welcome to our channel. Borugadda Anil YSR Congress పార్టీకి ఇతను ఒక జాతిరత్నం అన్నమాట. బూతులు మాట్లాడడంలో ఇతన్ని మించినోడు లేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు. జగన్మోహన్ రెడ్డి గారి అండ చూసుకొని, జగన్మోహన్ రెడ్డి గారి అధికారాన్ని బలుపు అని చెప్పేసి ఊహించుకొని, జగన్మోహన్ రెడ్డి విసిరేటటువంటి ఈ కుక్క బిస్కెట్లు అంటారు చూసారా, అట్లాంటివి తినుకుంటా తమ ప్రత్యర్థులుగా ఉన్నటువంటి రాజకీయ ప్రత్యర్థులే కాకపోతే వీళ్ళు చాలా పర్సనల్గా తీసుకున్నారన్నమాట. రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడును, నారా లోకేష్ను, పవన్ కళ్యాణ్ను, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ను నీచాతి నీచంగా మాట్లాడడమే కాకుండా వాళ్ళ మీద రేప్ థ్రెటనింగ్స్ ఇచ్చి, ఏది పవన్ కళ్యాణ్ గారి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు వాళ్ళు, 12-13 ఏళ్ళు ఉంటాయి అంతే, వాళ్లకు రేప్ థ్రెటనింగ్స్ ఇచ్చి, తర్వాత లోకేష్ని, చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్కి డెత్ థ్రెటనింగ్స్ కూడా, అంటే చంపేస్తామనేటటువంటి వార్నింగులు కూడా ఇతను గత 5 సంవత్సరాల్లో చాలా రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది, అద్దు అదుపు లేదు, అట్లా ప్రవర్తించినాడు. తర్వాత టర్మ్స్ ఎప్పుడు ఒకేలాగా ఉండవుగా, ఎప్పుడు మనకు అనుకూలంగానే వాతావరణం ఉండదుగా. మొన్న ఎండలు వచ్చినాయి, నిన్న వాన కూడా పడింది. అట్లా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి బలుపు ఉంటే తర్వాత జనాలకు చిరాకేసి వాళ్ళ బలుపు దించుదామని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఇక అక్కడి నుంచి మొదలైంది మనోడికి ఆంధ్రప్రదేశ్ ట్రిప్ అన్నమాట. సో మనోడిని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి జిల్లా కేంద్రానికి పోలీసులు తీసుకెళ్తానే ఉన్నారు, తీసుకొస్తానే ఉన్నారనమాట. ప్రస్తుతానికైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అక్కడి నుంచి అనంతపురం కోర్టుకు ఈరోజు తీసుకురావడం జరిగిందనమాట. నీ పని బాగుందయ్యా, హైవేలో ఎక్కడ కనబడితే అక్కడ రెస్టారెంట్లు ఉంటాయి, అక్కడ దానిలోకి పోయేది, బిర్యానీలు తినుకుండేది, మళ్ళా జైల్లోకి పోయేది. అబ్బా రాయల్ ట్రీట్మెంట్, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా స్టేట్ మొత్తం తిరుగుతాను ఫ్రీగా విత్ ఎస్కార్ట్ కూడా. సరే ఏదైతే ఏముందిలే, సో నీ అదృష్టం బాగుంది, నువ్వు ఇట్లా ట్రిప్పులు వేస్తున్నావు, అది కూడా గవర్నమెంట్ సొమ్ముతో ట్రిప్పులు వేస్తున్నావు ఏపీ మొత్తము, మంచి రాయల్ లైఫ్ అనుభవిస్తూ ఉన్నావు. సో విషయం ఏంటంటే కనుక ఈరోజు అనంతపురం కోర్టులో ఇతన్ని సబ్మిట్ చేయడం కోసం రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి అనంతపురం కోర్టుకి తీసుకురావడం అయితే జరిగింది. ఈ borugadda anil కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఈయన గారి మీద కేసులు నమోదు అయితానే ఉన్నాయి. ఆ కేసుల్లో ఈయనను ఆ కోర్టు, ఈ కోర్టు, ఆ జిల్లా, ఈ జిల్లా అని తిప్పుతానే ఉన్నారు. గత 5 సంవత్సరాలలో నా అంత తోపు లేడు, నా అంత తురుము లేడు, నా అంత రౌడీ లేడు, నా అంత తార్కార్ లేడు అని చెప్పేసి ఇట్లా రొమ్ములు ఇడుచుకొని ఇట్టిట్లా తిరిగినోడు కాస్త కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్ను హింస పెడుతున్నారు, నేను దళితుణ్ణి అని చెప్పేసి పాపం నంగనాసి తుంగబుర్ర డ్రామాలన్నీ ఆడుకుంటా కులం కార్డులు వేసుకొని ఇష్టం వచ్చినట్టు. అంటే మీకు డిక్కీ బలిసినన్ని రోజులు ఎదుటోళ్ళని ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. మీ టర్మ్స్ బాగలేనప్పుడు మీకు కులం కార్డులో అడ్డం తీసుకొని వచ్చుకుంటారు రక్షణ కోసం. నేను దళితుణ్ణి, నన్ను టార్చర్ పెడుతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఈయన గారు మాట్లాడతారన్నమాట. నువ్వు అమ్మ లెక్కలు తిడతా ఉంటే తిట్టించుకుంటూ ఉంటారు. మరి నిన్నేమనరు, నిన్నేమైనా అంటే మళ్ళీ నువ్వు ఇంకా కులం కార్డు వేసుకోవడమే. సో ఎవరైనా సరే అధికారం ఉంది కదా అని చెప్పేసి అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా, ఇటు జనసేన వాళ్ళైనా, ఇటు YSRCP వాళ్ళైనా ఎవరికైనా ఒకటే, అధికారం ప్రజలు ఇచ్చేది 5 ఏళ్ళు మాత్రమే. ఈ ఒక్క చిన్న లాజిక్ని మైండ్లో పెట్టుకుంటే తర్వాత మీకు ఏ కష్టాలు ఉండవు. మీ నాలుక చాలా కంట్రోల్గా ఉంటుంది, కాన్షియస్లో ఉంటుంది మీ బుర్రకాయ. ఈ చిన్న లాజిక్ని మర్చిపోతే మీకు వచ్చింది అధికారం శాశ్వతము, ఇంకా ఈ రాష్ట్రానికి మేమే సార్వభౌములం అన్నట్టు ఫీల్ అయితే మాత్రము ఇదిగో ఇట్లా బొచ్చు వీకిన కోళ్ళు మాదిరి తయారు కావాల్సి వస్తుంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.